చూడండి పిల్లలు, గబగబ ఈ పదాలను గబగబ అనగలరా? చూడండి, ఏం పదాలు అవి? ఇంగ్లీషు పదాలు రెండు ఉన్నాయి ఇక్కడ. చూడండి, మొదటిది black back cat, black back cat. రెండవది nine nice nurses, nine nice nurses. వీటిని గబగబా చదవండి. చదవగలుగుతారా? చదవాలి మరి. అలాగే కింద కొన్ని పొడుపు కథలు ఇచ్చాడు చూసారా? ఒకటి రెండు మూడు, మూడు పొడుపు కథలు ఇచ్చాడు. ఈ పొడుపు కథలు విప్పండి చూద్దాం మరి. ఒకటి, ఆకు చిటికెడు కాయ మూరెడు, ఏంటో తెలుసా? విప్పండి చూద్దాం. రెండు, సన్నని స్తంభం ఎవరూ ఎక్కలేరు దిగలేరు, ఏంటో చెప్పుకోండి చూద్దాం. అలాగే మూడవది, చూస్తే చూసింది కానీ కళ్ళు లేవు, నవ్వితే నవ్వింది కానీ నోరు లేదు, తంతే తన్నింది కానీ కాళ్ళు లేవు. ఇంతకీ ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. చెప్తారా? సరే, నేను చెప్పేనా వినండి. మొదటిది ఆకు చిటికెడు కాయ మూరెడు, ఏంటో తెలుసా? మునక్కాయ. రెండవది సన్నని స్తంభం ఎవరు ఎక్కలేరు దిగలేరు, ఏంటో చెప్పుకొని చూద్దాం. సూది. మూడవది చూస్తే చూసింది కానీ కళ్ళు లేవు, నవ్వితే నవ్వింది కానీ నోరు లేదు, తంతే తన్నింది కానీ కాళ్ళు లేవు. ఇంతకీ ఏమిటది? విప్పండి చూద్దాం. చెప్పేనా? అద్దం. విన్నారు కదా పొడుపు కథలు. అలాగే పై ఇంగ్లీషు మరి పదాలు రెండు కూడా చకచక గబగబా అనడం నేర్చుకోండి. అలాగే ఈ పొడుపు కథలు కూడా నేర్చుకొని మీరు అప్పుడప్పుడు మీ స్నేహితుల్ని, మీ ఇంట్లో మీ అమ్మ నాన్నని కూడా అడగండి. అడుగుతారు కదా? ఓకే.